వస్తుంది. నిశ్చయ బుద్ధి, మనం ఏం చేయొచ్చు ఏం చేయకూడదు, ఎవరితో సహవాసం చేయాలో ఎవరితో సహవాసం చేయకూడదు. మనం వినే ఎన్నో విషయాలు వింటున్న రోజు చేయదగిన పని ఏంటి, చేయకూడని పని ఏంటి, మనం స్వతంత్రంగా ఆలోచన అనేది లేదు. ఈరోజు మంచి చెప్తే వాళ్ళని ఎవరు కూడా హరే కృష్ణ, మంచి చెప్పే దాని గురించి ఎవరు కూడా శ్రద్ధ పెట్టట్లేదు. మనం ఎవరన్నా అనవసరమైన మాటలు చెప్తే ఎంతో ఆసక్తిగా దాని వైపు మనం వింటున్నాం. అంటే మన మనసు కల్మషాలతో నిండి ఉంది కాబట్టి సరైన నిర్ణయం సరైన మార్గానికి మనం పోలేకపోతున్నాం. అందుకని అందరూ కూడా ప్రతినిత్యం జపాన్ని చేయమని కోరుతున్నాం అన్నమాట. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పాశ్చాత్యులు కూడా దీన్ని అనుసరించి మ్లేచ్చులు, పాశ్చాత్యులు అంటే వాళ్ళకి ఎట్లాంటి సంస్కృతి సంస్కారం లేని వాళ్ళు, వాళ్ళకి మంచి చెడు తెలియనటువంటి వాళ్ళు కూడా ఈరోజు ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని ఉచ్చరించడం ద్వారా వాళ్ళు సద్బ్రాహ్మణులుగా తయారయ్యారు. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ఈ హరినామాన్ని ప్రచారం చేయడంలో వారు ముందంజలో ఉన్నారు. మనం వాళ్ళు వదిలేసిన నాగరికతను మనం అనుసరిస్తున్నాం. ఈరోజు ప్రపంచంలో ఉన్న చెత్తంతా కూడా భారతదేశానికి దిగుమవుతుంది అవుతుంది. ప్రపంచంలో ఉన్న ఆధ్యాత్మికత అంతా కూడా విదేశాల వారు అనుసరిస్తున్నారు. ఈ రోజు చూడండి, వాళ్ళు చక్కగా అనుష్ఠానం చేస్తున్నారు భగవంతునికి సంబంధించి. మనము వాళ్ళ సంస్కృతిని అంటే స్కూళ్ళలో పిల్లలకి డ్యాన్సులు నేర్పడం, మరి ధరించకూడనటువంటి వస్త్రాలను ధరించడం, మరి వినకూడనటువంటి మాటలు వినడం. ఈరోజు మనం సినిమాలు చూసుకుంటే సినిమాలన్నీ కూడా బూతులు, అన్ని మాటలు కూడా బూతులు. మరి మన పిల్లలకి అలాంటి సంస్కృతి నేర్పడం ద్వారా వారు చివరికి సరైన మార్గంలో నడవటం కాకుండా తల్లిదండ్రులకు భారం అవుతున్నారు. ఇట్లాంటి సంస్కృతి నుంచి బయటపడేయాలంటే చక్కగా తండ్రి బాధ్యత ఏంటంటే పిల్లల్ని పోషించే వరకేనమ్మా. వాళ్ళ సంస్కారాలన్నీ కూడా తల్లులే నేర్పాలి పిల్లలకి. వారికి వారికి మాత్రమే సమయం ఉంటుంది, వారి మాటలు మాత్రమే ఈరోజు పిల్లలు వినే చక్కని అవకాశం ఉంది. ఈ రోజు ఏంటంటే ఒకరిని మించి ఇంకొకటి పై స్థాయికి ఎదగాలని నిరంతరం చాలా కృషి చేస్తున్నారు. ప్రతి జీవికి కూడా ముఖ్యమైన అవసరాలు ఏంటి అంటే ఆహారము, వస్త్రము, గృహము. ఈ మూడు ఉంటే చాలు మన జీవితం చక్కగా గడిచిపోదు. కానీ మనం ఏం చేస్తున్నాం, పక్కనోడికి కోటి రూపాయలు ఉంది, మనం రెండు కోట్లు సంపాదించాలి అని మొదలుపెట్టి మనం రెండు కోట్లు సంపాదిస్తాం. రెండు కోట్లు సంపాదించే క్రమంలో మనకి నాలుగు కోట్లు వాడు కనిపిస్తాడనమాట. మళ్ళీ మొదలైంది, అయ్యో మనం నాలుగు కోట్లు ఉన్నవాడితో పోటీ పడాలని మళ్ళీ మొదలు పెడతాం, మళ్ళీ నాలుగు కోట్లు సంపాదిస్తాం. దీనికి అంతు లేదు. చివరికి అట్లా సంపాదించి ఇట్లా సంపాదించి పోనీ ధర్మంగా ఏమైనా సంపాదించగలుగుతాం ఎన్ని కోట్లు అంటే అధర్మం చేయాల్సి వస్తుంది. అధర్మం చేయడం వల్ల మనకు వచ్చేది ఏంటి?
కష్టాలు వస్తాయి అధర్మం చేయడం వల్ల. చెడ్డ పని చేస్తే దాని ఫలితం ఏంటంటే కష్టం. కష్టాన్ని మనం ఒక్కడే అనుభవిస్తామంటే ఆ తప్పు చేసి సంపాదించిన డబ్బులు ఎవరు అనుభవిస్తారో వాళ్ళందరూ కూడా ఆ కష్టాల పాలవుతుంటారు. మరి అట్లా కష్టాల పాలవడానికి కాదు కదా మన మానవ జన్మ.
ప్రేమ ఎదురు పెట్టు.
ఎనభై నాలుగు లక్షల జీవులలో దుర్లభమైనది, అతి ఉత్కృష్టమైన జన్మ మానవ జన్మ. ఇలాంటి మానవ జన్మని ఆహార నిద్ర భయమైన నంచ సమున్నత వేతాం పశువులరా అంటే జంతువులు ఏమైతే చేస్తున్నాయి మనుషులు కూడా ఏమైతే చేస్తున్నారు. ఆహారం తినటం, నిద్రించడం, సంపర్కం చేయటం, పిల్లలు కంటం, ఈ నాలుగు జంతువులు చేస్తున్నాయి, మనుషులు చేస్తున్నారు. ఏ విధమైన వ్యత్యాసం ఉంది వాటికి మనకి? మనం ఎంజాయ్ చేయాలంటే డబ్బులు అవసరం, కానీ జంతువులు ఎంజాయ్ చేయాలంటే ఆ అవసరం ఏం లేదు కదా. ఎక్కడైనా ఆహారం దొరుకుతుంది వాటికి, ఎక్కడైనా నిద్రపోవచ్చు, స్వేచ్ఛ. కానీ మనకు ఆ స్వేచ్ఛ లేదు. ఎందుకు? మనం భూమి మీదకు వచ్చిన కారణం ఏంది? మానవ జన్మ తీసుకునే కారణం ఏంటంటే భగవంతుడు ఎవరు, నేనెవరు, భగవంతుడికి నాకు ఉన్న సంబంధం ఏంటి, నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, ఈ దుఃఖాలు నేను వద్దనుకున్న ఈ దుఃఖాలు ఎందుకు కలుగుతున్నాయి నాకు, ఈ దుఃఖాల నుంచి నాకు విముక్తి కలగాలంటే నేనేం చేయాలి? ఎవరు కూడా అన్వేషించట్లేదు అనమాట. మానవ జన్మ యొక్క ప్రయోజనమే ఇది. కానీ ఈ ఆలోచన ఈ కుక్కలో పిల్లిలో చేయమని చేస్తే వాక్కు ఒక మానవుడికి మాత్రమే ఇచ్చాడు. సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నారు, ఒక్క మనిషి మాత్రమే మాట్లాడే శక్తిని ప్రసాదించాడు ఆ భగవంతుడు. మరి మన వాక్కును దేనికి వినియోగిస్తున్నాం మనం? హరే కృష్ణ. పిల్లలు కొంచెం రెండు నిమిషాలు ఆగండి. మనకి మాట్లాడే శక్తిని ఇచ్చినప్పుడు దానిని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఆ చక్కని పదహారు పదాలను ప్రతినిత్యం పలకడం ద్వారా ఈ కలియుగంలో నుంచి కష్టాలు కల్మషాల నుంచి త్వరితగతిన బయటపడతాం. మనం ఇక్కడికి ఎందుకు వచ్చామో మనకు అర్థం కావాలంటే ఫస్ట్ ఆ మంత్రాన్ని జపించి తీరాలి. ఆ మంత్రం జపించడం ద్వారా మేము కూడా ఒకప్పుడు సామాన్యంగా మీలాగానే ఉన్న వాళ్ళం ఈ రోజు కొంచెం ఉత్కృష్ట స్థాయికి చేరుకున్నాం, కొంచెం పై స్థాయికి రాగలిగాం. మన ప్రయాణం ఏంటంటే భగవద్ధామం చేరుకోవటం. ఇక్కడ ఎవరు కూడా శాశ్వతం ఉండదు. ఇది దుఃఖాలయం, అశాశ్వతం. ఇక్కడ అన్ని కూడా కష్టాలతో నిండి ఉన్న ప్రదేశం. మరుగుదొడ్లో కూర్చొని మల్లెపూల వాసన రావాలంటే రాదు. కష్టాలుండే ప్రదేశంలో ఉండి స్వామి నా కష్టాలు పోవాలి కష్టాలు పోవాలంటే పోవు. మనం సుఖం ఎక్కడుందో ఆ ప్రదేశానికి పోవాలి. మరి సుఖం ఎక్కడుంది? ఈ భౌతిక ప్రపంచంలో ఎటు చూసినా కష్టాలే, ఎవరికి చూసినా కష్టాలే. ఈ కష్టాలు వచ్చినాయని మనం ఏం చేస్తున్నాం వెంటనే? ఇప్పుడు కొన్ని కష్టాలు మన పిల్లలు పెట్టినంత మాత్రాన పిల్లల్ని వదిలేసిపోవట్లేదు. కొన్ని తల్లిదండ్రుల నుంచి కొన్ని కష్టాలు వచ్చినప్పుడు తల్లిదండ్రులను వదిలేసిపోవట్లేదు. కానీ మనం ఏం చేస్తాం? కొన్ని కష్టాలు రాగానే భగవంతుని వదిలేస్తున్నాం. ఈ భగవంతుడు ఏదో గట్టివాడు కాదు, ఆయన అయితే గట్టివాడు. ఎమ్మటే మతం మారడం. మతం మారడం ద్వారా ఏం జరుగుతుందో మీకు ఎవరికైనా తెలుసా? మనకు ఒక శత్రువు తయారవుతున్నాడు అక్కడ. మనం ఎట్లా చేస్తాం? ఇప్పుడు ఎవడన్నా మన ఇంట్లో వాడి శత్రువు అయితేనేమో వాడి మీద ఎక్కువ శత్రు భావంతో కలిగి ఉంటాం.